Hello all, welcome back to Nagamani Collections. Beautiful daily wear bangles అండి, కాంబో సెట్స్. ఈ వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చూడండి. స్పెషల్ ఆఫర్ ఉంది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఆఫర్ అనేది ఎలిజిబిలిటీ ఉంటుందండి. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. అలాగే వీడియోని మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి డైలీ వేర్ బ్యాంగిల్స్లో. కాంబో సెట్స్ వన్ పీస్ కాదు, టూ పీసెస్ కాదు, ఫోర్ బ్యాంగిల్స్ కాదండి, కాంబో సెట్స్ ఉన్నాయి. 12 బ్యాంగిల్స్, 16 బ్యాంగిల్స్ ఉన్నాయండి. మీకు బయట ఎక్కడ మార్కెట్లో ఈ ప్రైస్కి అనేది రాదు. అలాగే ఇండిపెండెన్స్ డే స్పెషల్ ఆఫర్ ఏమిటి అంటే, ఈ వీడియోని మీరు ఫుల్గా చూసి లైక్ చేసి కామెంట్ ప్లేస్ చేసి స్క్రీన్ షాట్స్ అనేది తీసి పెట్టుకున్నారు అంటే, ఫుల్గా చూడాలండి వీడియోని. ఎప్పుడు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా, ఈ శ్రావణ మాసంలో ఎప్పుడు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకున్నా సరే మీకు 100 రూపీస్ అనేది క్యాష్ బ్యాక్ ఉంటుందండి. ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, వన్ మంత్ ఆఫర్ అనేది మీకు ఎవరు ఇవ్వరండి. వన్ మంత్ ఆఫర్ అనేది ఉంటుంది. శ్రావణ మాసం వెళ్ళిపోయేలోపు మీరు ఎప్పుడు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా సరే, ఓన్లీ ఈ వీడియోలో ఈ బ్యాంగిల్స్ మాత్రమేనండి. మీరు ఎప్పుడు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా సరే మీకు 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది ఉంటుంది. వీడియోని ఫుల్గా చూసి స్క్రీన్ షాట్స్ అనేది తీసుకొని ఉంచుకోండి. బ్యాంగిల్స్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటున్న వాళ్ళు సైజ్ అనేది కరెక్ట్గా మెన్షన్ చేసుకోండి. సైజ్ చార్ట్ అడిగినా సరే నేను ఇస్తాను. సైజ్ ఇష్యూ ఉంటే రీప్లేస్మెంట్ ఉండదండి. ఎనీ డ్యామేజ్ are మీకు జ్యువెలరీ ఏమన్నా మార్చి పంపిస్తే అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీ అండి. వీడియో ఉంటేనే రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది. వీడియోని కూడా తీసి పెట్టుకోండి క్లారిటీగా, నీట్గా. డిజైన్ అనేది క్లారిటీగా కనిపించాలండి. వీడియో అనేది తీసి పెట్టుకున్నారు అంటే మీకు రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది. అలాగే ఆర్డర్ ప్రాసెస్ అనేది ఒకసారి చెప్తాను చూడండి. మీకు నచ్చిన డిజైన్స్ని విత్ ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్పై కనిపిస్తున్న నా నెంబర్కి వాట్సాప్ చేశారు అంటే నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. నేను అవైలబిలిటీ చెప్పిన వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవాలండి. No time pass enquiries, no cash on delivery, only online పేమెంటే. Online payment కూడా మాకు జ్యువెలరీ వచ్చిన తర్వాత ఇస్తామండి అంటున్నారండి. అలా కాదు, మీరు అమౌంట్ ముందు పే చేసి ఆర్డర్ బుక్ చేసుకుంటేనే మీకు అనేది ఆర్డర్ నేను బుక్ చేసి మీకు ఇంటికి కొరియర్ చేయిస్తానండి. ముందే అమౌంట్ అనేది పే చేయాలి. మీరు అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ నాకు సెండ్ చేసినప్పుడే మీ అడ్రస్ డీటెయిల్స్ అనేది క్లారిటీగా ఇవ్వాలండి. Door number, phone number, pin కోడ్తో సహా క్లారిటీగా ఇచ్చారు అంటే మీ ఆర్డర్ అనేది మీరు ఎక్కడికి వెళ్ళి రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఇంటికే వస్తుంది. మీరు ఆర్డర్ అనేది ఇంటికి వచ్చిన తర్వాత 360 డిగ్రీస్ అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీగా తీసుకొని ఉంచుకోండి. ఏ ఇష్యూ లేకపోతే నాకు వీడియో అనేది ఫార్వర్డ్ చేయాల్సిన అవసరం లేదు, డిలీట్ చేసేసేయండి. అలాగే ఏమన్నా ఇష్యూ ఉందనుకోండి, నాకు ఫార్వర్డ్ చేశారంటే నేను మీకు రీప్లేస్మెంట్ చేయిస్తాను. వీడియో అనేది తీసి పెట్టుకుంటే సేఫ్ సైడ్కి మంచిదండి. అందుకే వీడియో అనేది కంపల్సరీగా తీసుకొని ఉంచుకోండి.
డైలీ వేర్ బ్యాంగిల్స్ అండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. 8 బ్యాంగిల్స్ ఉన్నాయి, 4 బ్యాంగిల్స్ ఉన్నాయి, 16 బ్యాంగిల్స్ ఉన్నాయి, 24 బ్యాంగిల్స్ ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్స్ని వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మన దగ్గర బ్యాంగిల్స్ అనేది ఫాస్ట్ మూమెంట్ ఉంటుందండి. న్యూ స్టాక్ వచ్చినా సరే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే స్టాక్ అనేది అయిపోతుందండి. 10 డేస్ కూడా ఉండట్లేదు. 10 డేస్ అని చెప్తున్నాను కానీ మీరు మ్యాక్సిమం 1 వీక్ టు 10 డేస్ లోపే మీరు ఆర్డర్స్ అనేది పెట్టుకుంటే ఎనీ డిజైన్స్ అయినా సరే ఎనీ సైజెస్ ఉంటాయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సైజ్ చెప్పట్లేదు వీడియోలో అని అనుకోవద్దండి. ఆల్ సైజెస్ అవైలబుల్ అండి. కొన్ని డిజైన్స్ మాత్రం 210 ఉన్నాయండి. అన్ని డిజైన్స్ అనేవి లేవు, కొన్ని డిజైన్స్ మాత్రమే 210 అనేవి అవైలబుల్. 4 బ్యాంగిల్స్ సెట్స్ అండి, 499. మళ్ళీ చెప్తున్నాను, 4 బ్యాంగిల్ సెట్స్ 499 అండి. ఆఫర్ ఉందండి, ఇండిపెండెన్స్ డే ఆఫర్, 100 రూపీస్ cash back అండి. స్క్రీన్ పై కనిపిస్తున్న ప్రైస్ పైన 100 రూపీస్ అనేది లెస్ చేయడం జరుగుతుంది. ఆర్డర్స్ అనేది మీకు నచ్చిన వాటిని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయిపోయిన తర్వాత మాకు కావాలండి అని చెప్తే నేనేం చేయలేనండి. అలాగే మీకు బ్యాంగిల్స్ అప్డేట్స్ కానీ, జ్యువెలరీ ఎనీ జ్యువెలరీ అప్డేట్స్ కానీ, నక్షి ఫినిషింగ్ ఉంటాయి మన దగ్గర, జీజే పాలిష్ ఉంటాయి, డైమండ్ ఫినిషింగ్ జ్యువెలరీ ఉంటుంది, అన్ని రకాల 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అనేది ఉంటుందండి మన దగ్గర. ఎనీ జ్యువెలరీ మీకు అప్డేట్ ముందే కావాలి అనుకుంటే ఛానల్లో కన్నా నా వాట్సాప్ స్టేటస్ని చెక్ చేయండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది విత్ ప్రైస్తో పాటు మీకు వీడియోలో ఎలా ప్రైస్ అనేది మెన్షన్ చేస్తున్నానో స్టేటస్లో కూడా విత్ ప్రైస్తో పాటు మెన్షన్ చేస్తానండి. అప్డేట్ అనేది ఇస్తాను, మీరు చెక్ చేసి అక్కడ చెక్ చేసి కూడా ఆర్డర్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. అలాగే రీసెల్లింగ్కి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తానండి. కోడెడ్ జ్యువెలరీ ఉంటుంది, నాన్ కోడెడ్ జ్యువెలరీ ఉంటుంది, ఏది కావాలన్నా సరే లింక్ అనేది ఇస్తాను. మీరు డైరెక్ట్గా జాయిన్ అయ్యి రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చు. మీకు ఒకవేళ లింక్ అనేది ఓపెన్ అవ్వకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసి మీ నెంబర్ ఇచ్చారంటే నేను యాడ్ చేస్తాను, మీరు రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ తరపు నుండి రీసెల్లర్స్కి ఫుల్ సపోర్ట్ ఉంటుందండి. రీసెల్లింగ్ చేయాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు. కొత్తగా రీసెల్లింగ్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకు ఏమన్నా డౌట్స్ ఉన్నా సరే నాకు మెసేజ్ చేసి అడిగారు అంటే నేను మీ డౌట్స్ అనేది క్లారిఫై చేస్తానండి. క్లారిఫై చేసినాక మీరు రీసెల్లింగ్ అనేది జాయిన్ అవ్వచ్చు. అలాగే నా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఐడిని ఫాలో అవ్వండి, Nagamani collections. Number of designs అనేది యాడ్ చేస్తానండి అందుట్లో కూడా. 4 బ్యాంగిల్ సెట్స్ అండి, 499 ఓన్లీ. మళ్ళీ చెప్తున్నానండి, ఇండిపెండెన్స్ డే స్పెషల్ ఆఫర్ కింద 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. శ్రావణ మాసంలో ఎప్పుడైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వీడియోని ఫుల్గా చూసి లైక్ చేసి కామెంట్ ప్లేస్ చేసి ఈ 3 స్క్రీన్ షాట్లు అనేది నాకు పెడితేనే మీకు ఆఫర్ అనేది ఎలిజిబిలిటీ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు వీడియో ఫస్ట్ టైం చూస్తున్నప్పుడే, సెకండ్ టైం కాదండి, ఫస్ట్ టైం వీడియో ఎప్పుడైతే చూస్తారో అప్పుడే ఫుల్గా చూడాలి, అదే కౌంట్ అవుతుందండి. నెక్స్ట్ టైం నేను చెప్పిన తర్వాత చూసినా కానీ మీకు అది ఎలిజిబిలిటీలోకి రాదండి.
స్పామ్లో పడుతుంది వీడియో, అందుకనే ముందే చెప్తున్నానండి, వీడియోని ఫుల్గా చూడండి. ఫుల్గా చూస్తేనే మీకు 100 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది ఉంటుంది. స్క్రీన్పై కనిపిస్తున్న బ్యాంగిల్స్ 6 బ్యాంగిల్స్ కాంబో సెట్ అండి. 4-5 డిజైన్స్ ఉన్నాయి వీటిలో కూడా. ఏది కావాలన్నా సరే వెంటనే స్టాక్ ఉన్నప్పుడు మాత్రమే మీకు ఈ ఆఫర్ ఉంటుంది, ఈ ప్రైజు ఉంటుందండి. స్టాక్ ఉన్నప్పుడు మాత్రమేనండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా మంచి మంచి ఆఫర్స్ అనేది మీ ముందుకు తీసుకురాగలుగుతాను. నేను డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ నుండి మీకు జ్యువెలరీ అనేది అప్డేట్ ఇస్తున్నాను కాబట్టి మీకు ఇంత తక్కువ ప్రైస్కి ప్రీమియం క్వాలిటీ అండి. కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తున్నాను. ఆర్డర్స్ ప్లేస్ చేసుకొని నాకు పిక్స్ అనేది సెండ్ చేస్తున్నారు, క్వాలిటీ బాగుంది అని. అది డ్యామేజ్ వచ్చినా సరే, క్వాలిటీ బాగున్నా క్వాలిటీ బాగోపోయినా సరే నాకు సెండ్ చేస్తున్నారండి. ఎనీ అప్డేట్ అనేది నేను కమ్యూనిటీ ట్యాబ్లో ఇస్తున్నాను. మీరు ఒకసారి కమ్యూనిటీ ట్యాబ్లోకి వెళ్ళి చెక్ చేసుకున్నారు అంటే మీకు అర్థమవుతుంది జెన్యూన్ రివ్యూసా కాదా అనేది. ఎందుకంటే డ్యామేజ్ వచ్చిన పీస్ని కూడా నేను రీప్లేస్మెంట్ చేయించి, డ్యామేజ్ వచ్చిన పీస్ అనేది పెట్టాను, రీప్లేస్మెంట్ చేయించిన తర్వాత వచ్చిన కాంబో అనేది కూడా పెట్టానండి. మీకు ఏ ఛానల్లో కూడా ఎక్కడా కూడా కామెంట్స్ అనేది బ్యాడ్ కామెంట్స్ ఉంటే మీకు కమ్యూనిటీ ట్యాబ్లో అనేది పోస్ట్ చేయడం జరగదండి. జెన్యూన్గా ఉండాలి కాబట్టి కస్టమర్స్ నుండి ఏ ఫీడ్బ్యాక్ అయితే వస్తుందో నేను సేమ్ ఫీడ్బ్యాక్ అనేది సెండ్ చేస్తున్నానండి. మీరు ఒకసారి కమ్యూనిటీ ట్యాబ్లోకి వెళ్ళి చెక్ చేయండి. రీప్లేస్మెంట్ అనేది ఉంటుందండి. వీడియో అనేది తీసుకొని ఉంచుకుంటే రీప్లేస్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియోని తీసుకొని ఉంచుకోండి సేఫ్ సైడ్కి. 4 బ్యాంగిల్స్ అండి, premium micro plated gold bangles designs అండి. 4 డిజైన్స్ అనేవి అవైలబుల్. 900 అండి. 100 రూపీస్ క్యాష్ బ్యాక్ ఉంటుంది. మీకు నచ్చిన వాటిని విత్ ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని లేట్ చేయకుండా మీకు నచ్చిన వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీ అండి. బ్యాంగిల్స్ని ఇది బాగోలేదు అని చెప్పడానికి లేదండి, ఎందుకంటే నేను చాలా ఆర్డర్స్ అనేది ఇచ్చున్నాను. Please like and subscribe.